Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర వాయుగుండంగా అయితే మారి తీరం దాటినట్లు వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. మరి దీని ప్రభావంతో మనకు ఏ జిల్లాల వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే కనుక ఒక లైక్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ చాలామంది లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం తీరం దాటినట్లు వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. ప్రస్తుతం పూరికి వాయువ్య దిశగా పయనిస్తోందని, దీని ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తాయని అయితే పేర్కొంది. ఆంధ్రప్రదేశ్, ఒడిశా రాష్ట్రాలపై తీవ్ర ప్రభావం ఉంటుందని అయితే పేర్కొంది. అయితే తీవ్ర వాయుగుండం పూరి సమీపంలో తీరం దాటినట్లు అధికారులు అయితే తెలిపారు. వాయుగుండం ప్రభావంతో ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. కోస్తాలోను పలు ప్రాంతాల్లో వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో వాతావరణ శాఖ రెండు రోజుల పాటు కోస్తాంధ్రకు వర్ష సూచన అయితే జారీ చేసింది. తీరం వెంబడి బలమైన ఈదురుగాలులు వీస్తాయని అయితే తెలిపింది. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని అయితే కనుక హెచ్చరికలు అయితే జారీ చేసింది. ప్రస్తుతం బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ఛత్తీస్గఢ్లో అయితే కొనసాగుతోంది. ఇది వచ్చే ఇరవై నాలుగు గంటల్లో బలహీనపడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే అంచనా అయితే వేస్తోంది. ఇక ముఖ్యంగా దీని ప్రభావంతో ఏపీలో ఇవాళ మనకు శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు అయితే జారీ చేసింది.